నుంచి విద్యార్థులు రెడీగా ఉన్నారు. వాళ్ళని చప్పట్లతో స్వాగతించేద్దాం.
ఒక్క 2 నిమిషాలు ఈ ప్రవేశం పిల్లలు కూర్చుంటే మనం వచ్చే నాటిక మొదలెడదామండి. ఒక్క 2 నిమిషాల్లో వచ్చిన వాళ్ళు.
Good morning, teacher.
కూర్చోండి కూర్చోండి. అందరు వచ్చారా?
వచ్చాను టీచర్.
సరే, ఇప్పుడు అటెండెన్స్ తీసుకుంటున్నాను. శ్రేయ?
వచ్చాను టీచర్.
ఆన్య?
వచ్చాను టీచర్.
భూమిక?
వచ్చాను టీచర్.
ఇషిక?
వచ్చాను టీచర్.
అవ్య?
వచ్చాను టీచర్.
తనుషి?
వచ్చాను టీచర్.
అవనిక? అవనిక?
అవనిక, అవనిక, లెగు లెగు, టీచర్ నిన్నే పిలుస్తున్నారు.
ఏంటే మంచి నిద్ర చెడగొట్టావు?
అక్క చూడు, టీచర్ నిన్నే పిలుస్తున్నారు.
ఏమవనిక, రాత్రి పడుకోలేదా?
లేదు టీచర్, నేను పడుకునేసరికి లేట్ అయిపోయింది టీచర్.
అవునా, అంతవరకు ఏం చేసావు?
నేనా టీచర్, నేను పుస్తకాలు సంచిలో నుంచి తీసి ఇలా బయట పెట్టాను. కానీ నేను చదవాలో ఆలోచిస్తూ పుస్తకాలు తిరిగేసేసరికి లేట్ అయిపోయింది టీచర్.
అవునా, చాలా కష్టపడాలి అయితే. కానీ నా క్లాసు మాత్రం పడుకోకూడదు, సరేనా?
సరే టీచర్.
దేవాంష్?
వచ్చాను టీచర్.
అభిరామ్?
వచ్చాను టీచర్.
జే?
వచ్చాను టీచర్.
సాన్వి?
వచ్చాను టీచర్.
సిద్ధార్థ్?
వచ్చాను టీచర్.
ధ్రువ?
వచ్చాను టీచర్.
ఇప్పుడు మన అటెండెన్స్ అయిపోయింది కాబట్టి మనము ఇప్పుడు నిన్న చెప్పుకునే లెసన్స్ మళ్ళీ ఇవాళ రివైజ్ చేద్దాము, సరేనా? ధ్రువ, లేచి నువ్వు రెండో అంకం చెప్పు.
ఓం 2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10 స్వాహ. 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 12, 2 10 20 స్వాహ. రెండో అంకం ముగిస్తే మూడో అంకం ముహూర్తం చాలా బాగుంది టీచర్, పెట్టమంటారా?
పెట్టేసే పెట్టేసే. పళ్ళు పడి ఈ స్కేల్తో ఎప్పుడు దెబ్బలు కొట్టాలో అది కూడా ముహూర్తం పెట్టేసే. నేను రెండక్క చెప్పరా అంటే నువ్వు మంత్రాలు చెప్తున్నావేంటిరా? కూర్చో. సిద్ధార్థ్, నువ్వు లేచి తెలిసిన మూడో అంకం చెప్పు.
సరే టీచర్, మూడెక్కలు మూడు కొంటా, మూడు రెండు ఆరు కొంటా, మూడు మూడు తొమ్మిది కొంటా, మూడు నాలుగు 12 కొంటాం, ఆ పాతరపు సామాన్లు కొంటాం, మూడు ఐదు 15 కొంటాం, మూడు ఆరు 18 కొంటాం, ఆ రేకు డబ్బాలు, ప్లాస్టిక్ సీసాలు, పాతరపు సామాన్లు కొంటాం, ఐదు ఎక్కువ కొంటాం, ఆరు ఎక్కువ కొంటాం, ఏడు కొంటాం, ఆ పాతరపు సామాన్లు కొంటాం. ఆ పాత సామాన్లు కొంటున్నావా లేకపోతే ఎక్కడ చెప్తున్నావా? ఆ పాత సామాన్లు కొనాలన్నా ఎక్కడ రావాలా? కూర్చో. స్వామి, నువ్వు లేచి ఏ ఒకటి ఎక్కడ చెప్పు.
గోవింద గోవింద.
ఎక్కల్లో గోవిందుడు వచ్చాడు?
నేను పొద్దున గుడికి వెళ్ళాను టీచర్. మెట్లు ఎక్కి ఎక్కి ఎక్కాలు అన్నీ మర్చిపోయాను టీచర్.
ఇంటికి పులిహోర తిన్నావా?
పులిహోర తిన్నా టీచర్.
ఉద్ధరించావు అయితే. కూర్చో. అభిరామ్, నువ్వు లేచి పదెక్కని చెప్పు. ఈనాటి పదో ఎక్క చదువుతున్నది అభిరామ్ ఎర్ర. 10 పదొక్కట్ల 10, సరేనా? 10 రెట్లు 20, 10 మూడు 30, అదుపు తప్పి 14 40 ఢీకోవడం వల్ల 15 50 దుర్మరణం పాలైంది. 16 60కి, 17 70కి గాయాలయ్యాయి. ఇప్పుడే అందిన తాజా వార్త. 18 80కి మతి స్థిమితం లేక కనిపించకుండా పోయిందని తెలిసింది. పట్టుకున్న వారికి 1990 రూపాయల బహుమానం ఇస్తారన్నారు. ఈనాటి వార్తలు 10 పదుల వందతో సమాప్తం. ఏంటి లాస్ట్లో ఏదో ఉంటుంది కదా, చెప్పు. అదే కెమెరామెన్ రాంబాబుతో, అభినవ్ టీవీతో. మీ ఎక్కలాకి పొట్టల్లో పుచ్చిస్తున్నాయి బాబు. మన పద్యాలు, సారీ, ఇప్పుడు మన పద్యం చెప్పుకుందాము. దేవా సురేష్, ఉప్పు కప్పు రంబో చెప్పు.
పద్యమే ఇక వినుకోండి. హరి హరియా రఘునందనందన. ఈ పద్యం ఆకృతించిన సాకు శతకోటి దండాలు. ఓ ఉప్పు కర్పూరం ఒకేలాగే ఉంటాయి, ఉప్పు కర్పూరం ఒకేలాగే ఉంటాయి. చూడు చూడు రుచులంతను వేరు వేరు ఉన్నంతను
శ్రీరామ రామ, శ్రీరామ రామ, శ్రీరామ రామ, శ్రీరామ రామ.
రుచులందరూ రుచులు వేరంతను పల్లెలో చూడు, జిల్లాలో చూడు, ఉప్పు కర్పూరం ఒకేలాగే ఉంటాయి. ఏ దేశాలు చూడు, మూలోకాలు చూడు, మనంత రుచులు ఎక్కడ నాయన.
ఉప్పు కపూరం.
ఆపండి ఆపండి, కోడేసేయండి. నేను పద్యాలు అడిగితే మీరు బుర్ర కథతో నా బుర్ర తింటున్నారా బాబు? పద్యాలు ఏమొద్దు, కూర్చో. శ్రేయమ్మ, నీకు తెలిసిన ఆకుకూరల పేరు చెప్పు.
అలాగే టీచర్. ఆకుకూరమా ఆకుకూరలు, తాజా తాజా ఆకుకూరలు. నా కాడ తోటకూర ఉంది, పాలకూర ఉంది, కరివేపాకు, కొత్తిమీర, మీకేం కావాలంటే అది ఉందమ్మా. పైగా నా తోటలో నుంచి ఇప్పుడే కోసుకొచ్చాను ఫ్రెష్గా. మన ఆర్గానిక్ కూరలు. రావాలమ్మా రావాలి. ఇవి కాక నా కాడ ఎండు చేపలున్నాయి, బొమ్మిడాయలున్నాయి, మట్టి దినుసులున్నాయి. రావాలమ్మా రావాలి.
ఆకుకూరల పేరు అడిగితే నువ్వు సంతి తీసుకున్నావేంటి? అమ్మి అమ్మి అలసిపోయావైతే. కూర్చో తల్లి కూర్చో. ఆన్య, నువ్వు లేచి తెలిసిన పువ్వుల పేరు చెప్పు.
బంతి పువ్వు, గులాబీ పువ్వు, చామంతి పువ్వు, ఇంకేంటి మల్లె పువ్వు, మల్లె పువ్వు, మల్లె పువ్వు, సన్నజాజి పువ్వు, విరజాజి పువ్వు.
పొద్దుతిరుగు పువ్వు తిరిగింది చాలు, నీకు గుర్తులేదని నాకు తెలుస్తుంది. కూర్చో తల్లి కూర్చో. ఇషిక, నువ్వు లేచి తెలిసిన పండ్ల పేరు చెప్పు.
అలాగే టీచర్. మా తోటలో ఏం పండ్లు కాస్తాయో తెలుసా టీచర్? ఆపిల్ పండు, నారింజ పండు, బత్తాయి పండు, పప్పాయ పండు, అనస పండు, పనస పండు, నిమ్మ పండు, దానిమ్మ పండు, మామిడి పండు, అరటి పండు.
పాట పీసుసీలా పాడింది చాలు, చాలా కష్టపడాలైతే. కూర్చో. భువిక, నువ్వు లేచి తెలిసిన జంతువుల పేరు చెప్పు.
మా ఇంటికాడ చాలా కుక్కలు ఉన్నాయి టీచర్. అవి ఎప్పుడు అరుస్తూనే ఉంటాయి టీచర్. అలాగే మా పెరట్లో కావు ఉంది టీచర్. దానికి మొన్నే దూడ పుట్టింది టీచర్. మేము జున్నుగా తిన్నాం టీచర్, ఎంత కమ్మగా ఉందో. అయ్యో, మీకు ఇష్టం మర్చిపోయాను టీచర్. ఈసారి ఎత్తుకుని వస్తానులే టీచర్. అలాగే మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయి టీచర్. రోజు ఒక్కొక్క గుడ్డు పెట్టే టీచర్. మా అమ్మ గుడ్డ చేసే టీచర్, ఎంత రుచిగా తెలుసు చెప్తుంటే నోరూరుతుంది టీచర్.
ఒక్కొక్కరు ఒక ఆణిముత్యంలా ఉన్నారు. మిమ్మల్ని దేవుడే కాపాడాలి. వెళ్ళండి, వెళ్ళండి, రేపు కలుద్దాం. నాకు తప్పదు కదా.
Bye teacher.
Bye.
మీ పేర్లు చెప్పి పాస్ చేసేయండి మరి.
నా పేరు అవ్య. నా పేరు తులసి. నా పేరు భూమిక. నా పేరు ఇషిక. నా పేరు ఆన్య. నా పేరు అవనిక. నా పేరు అభిరామ్. నా పేరు సిద్ధార్థ. నా పేరు అన్విత. నా పేరు జై. నా పేరు దేవ. నా పేరు ధ్రువ. నా పేరు సంవేద్. నా పేరు శ్రీయ.
పిల్లలందరికీ ఒక చప్పట్లు.
గట్టిగా ప్లీజ్.